హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా మీకు అందుతుంది. Please like, share and subscribe to my channel. మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మీ రాశి ఏంటో ఇలా సులభంగా తెలుసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరిది ఏ నక్షత్రము ఏ రాశి అని అడుగుతూ ఉంటారు. ఎవరిది ఏ నక్షత్రమో తెలుసుకోవడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి జన్మ నక్షత్రము, రెండోది నామ నక్షత్రము. జన్మ నక్షత్రము అనగా పుట్టిన తేదీ సమయాన్ని బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవడము. నామ నక్షత్రము అనగా పేరును బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవడం. రెండిటిలో ఏది ప్రధానము అనే విషయానికి వస్తే రెండు ప్రధానమే. రెండిటికి వేరు వేరు ప్రయోజనాలు ఉన్నాయి. మన పేరుని బట్టి మన రాశి ఏంటో తెలుసుకోవడం చాలా ఈజీ. చాలామందికి ఎవరెవరు ఏ రాశిలో పుట్టారో తెలియదు. కొంతమందికి జన్మ నక్షత్రం కూడా తెలీదు. ఇలాంటి వారు మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మీరు ఏ రాశికి సంబంధించిన వారో ఈజీగా తెలుసుకోవచ్చు. అసలు మీ నక్షత్రం ఏంటో మీకు తెలుసా? నక్షత్రం తెలిసినా ఏ రాశిలో ఫలితం చూసుకోవాలో మీకు క్లారిటీ లేదా? ఎందుకంటే కొన్ని నక్షత్రాలు ఓ రాశిలో 1, 2, 3 పాదాలు, మరో రాశిలో ఒక పాదం ఉంటాయి. ఒక నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అయితే నక్షత్రం రాశి తెలియదు అనుకున్న వారు వారి పేరులో మొదటి అక్షరం ఆధారంగా ఈ వివరాలు తెలుసుకోవచ్చు. జాతక ఫలితాల కోసం సాధారణంగా నక్షత్రాలను పరిశీలిస్తూ ఉంటారు. మంచి చెడులు చూడాలన్నా, ముహూర్తం నిర్ణయించాలన్నా మీ నక్షత్రం ఏంటి, రాశి ఏంటని అడుగుతూ ఉంటారు. ఇక్కడే కొంతమంది గందరగోళానికి గురవుతారు. ఎందుకంటే పిల్లలు పుట్టిన సమయంలో ఉండే నక్షత్రానికి సంబంధించిన అక్షరంతో పేరు నిర్ణయిస్తారు. మరికొందరు నక్షత్రం గుర్తుంటుందనే ఉద్దేశంతో పిల్లలకు నచ్చిన పేర్లు పెట్టుకుంటారు. అందుకే నామ నక్షత్రం, జన్మ నక్షత్రం అంటాము. నక్షత్రం ఏంటో తెలిసిన వారికి మీ నక్షత్రాన్ని బట్టి రాశి ఏంటో తెలుసుకోవచ్చు. అసలు ఏ నక్షత్రంలో పుట్టారో తెలియని వారు పేరులో మొదటి అక్షరం ఆధారంగా ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొత్తం 27 నక్షత్రాలు, 12 రాసులు. ఒక నక్షత్రంలో 4 పాదాలు, ఒక రాశిలో 9 పాదాలు ఉంటాయి. మేషరాశి నక్షత్రం అశ్విని, భరణి, కృతిక మొదటి పాదం. మొదటగా మీ పేరులో చు, చే, లో, లా అక్షరాలతో మొదలైతే వారు అశ్విని నక్షత్రాలకి చెందినవారు. అలాగే లీ, లు, లే, లో ఈ అక్షరాలతో పేరుంటే భరణి నక్షత్రానికి సంబంధించిన వారై ఉంటారు. అలాగే కృతికా నక్షత్రంలోని మొదటి పాదం ఆ అనే పేరుతో ఉంటే వారు కృతికా నక్షత్రానికి సంబంధించిన వారు. ఈ 3 నక్షత్రాలలో పుట్టినవారు మేషరాశి వారికి చెందినవారు అవుతారు. వృషభ రాశి నక్షత్రం కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు. కృతికా నక్షత్రంలోని ఈ, ఊ, ఏ, రోహిణి నక్షత్రంలోని ఈ, వా, వి, ఉ, మృగశిర నక్షత్రంలోని వే, ఓ ఈ అక్షరాలు వారంతా కూడా వృషభ రాశికి చెందినవారు అవుతారు. మిథున రాశి నక్షత్రం మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర పునర్వాసు 1, 2, 3 పాదాలు. మృగశిర నక్షత్రంలోని కా, కి, ఆరుద్ర నక్షత్రంలోని కు, ఖం, ఝ, ఛ, పునర్వాసు నక్షత్రంలోని కే, కో, హ ఇవన్నీ అక్షరాలు మిథున రాశికి చెందిన వారవుతారు. కర్కాటక రాశి నక్షత్రం పునర్వాసు 4వ పాదం, పుష్యమి, అశ్లేష. పునర్వాసు నక్షత్రంలోని హి, పుష్యమి నక్షత్రంలోని హు, హే, డా, అశ్లేష నక్షత్రంలోని డి, do, day, do ఈ అక్షరాలు వారంతా కూడా కర్కాటక రాశికి చెందినవారు. సింహరాశి నక్షత్రం మఖ, పుబ్బ, పూర్వ ఫాల్గుని, ఉత్తర, ఉత్తర ఫాల్గుని 1వ పాదం. మఖ నక్షత్రంలోని మా, మీ, ము, మే, పూర్వ ఫాల్గుని నక్షత్రంలోని మో, టా, టీ, టు, ఉత్తర ఫాల్గుని నక్షత్రంలోని టే ఈ అక్షరాలు ఉన్నవాళ్ళు సింహరాశికి చెందినవారు అవుతారు. కన్యారాశి నక్షత్రం ఉత్తర, ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త, చిత్త 1, 2 పాదాలు. ఉత్తర ఫాల్గుని నక్షత్రంలోని టో, పా, పి, హస్త నక్షత్రంలోని వు, షం, జ్ఞ, ఢ, చిత్త నక్షత్రంలోని పే, పు, పో అనే అక్షరాలు కన్యారాశికి చెందినవారు. తులారాశి నక్షత్రం చిత్త 3 పాదాలు, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలు. చిత్త నక్షత్రంలోని రా, రి, స్వాతి నక్షత్రంలోని రు, రే, రో, లా, విశాఖ నక్షత్రంలోని తి, తు, తే వీళ్ళంతా తులారాశికి చెందినవారు అవుతారు. వృశ్చిక రాశి నక్షత్రం విశాఖ 4వ పాదం, అనురాధ, జ్యేష్ఠ. విశాఖ నక్షత్రంలోని తో, అనురాధ నక్షత్రంలోని నా, నీ, ను, నే, జ్యేష్ఠ నక్షత్రంలోని నో, యా, ఈ, యు ఈ అక్షరాలు ఉన్న వారంతా వృశ్చిక రాశికి చెందినవారు. ధనుసు రాశి నక్షత్రం మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం. మూలా నక్షత్రంలోని ఏ, యో, బా, బి, పూర్వాషాఢ నక్షత్రంలోని బు, ధ, భ, ఢ, ఉత్తరాషాఢ నక్షత్రంలోని బే వీళ్ళంతా ధనుసు రాశికి చెందిన వారవుతారు. మకర రాశి నక్షత్రం ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం, ధనిష్ట 1, 2 పాదాలు.
ఉత్తరాషాఢ నక్షత్రంలోని బో, జ, జి, శ్రవణ నక్షత్రంలోని జు, జే, జో, ఖ, ధనిష్ట నక్షత్రంలోని గా, గి ఈ అక్షరాలు ఉన్నవారు మకర రాశికి చెందినవారు అవుతారు. కుంభరాశి నక్షత్రం ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం పూర్వాషాఢ 1, 2, 3 పాదాలు. ధనిష్ట నక్షత్రంలోని గు, గే, శతభిషం నక్షత్రంలోని గో, సా, సి, సు, పూర్వభాద్ర నక్షత్రంలోని సే, సో, ధ వీరంతా కూడా కుంభరాశికి చెందినవారు అవుతారు. మీనరాశి నక్షత్రం పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర, రేవతి. పూర్వభాద్ర నక్షత్రంలోని ధి, ఉత్తరభాద్ర నక్షత్రంలోని ధు, చం, చ, ధ, రేవతి నక్షత్రంలోని ధే, దో, చ, చి వీరంతా కూడా మీనరాశికి చెందినవారు అవుతారు. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఓ నక్షత్రం కాస్త అటు ఇటుగా 24 గంటలు ఉంటుంది. 24ని 4 భాగాలు చేస్తే 6 గంటలు. అంటే నక్షత్రంలో మొదటి 6 గంటలు మొదటి పాదం, తర్వాత 6 గంటలు రెండో పాదం, మూడో 6 గంటలు మూడో పాదం, ఆఖరి 6 గంటలు నాలుగో పాదం. కొన్ని నక్షత్రాలకు సంబంధించి పాదాన్ని బట్టి మీ రాశి మారుతుందని గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. Please like, share and subscribe my channel.